అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుకుందాం. సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారముగాను యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారముగాను మిమ్మును స్థిరపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడునైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రాణప్రియుడవైన తండ్రి, మీ కొందనాలు. వాక్యమును వినగోరుచు ఉండగా ఈ వాక్యము నాయన ఇదిగో తండ్రి అనేకులను బలపరిచేది, దేవా కృంగిన వారిని లేవనెత్తేది, దేవా ఇదిగో తండ్రి నాయన బలహీనులను బలపరిచేది, దేవా ఇదిగో నీ శక్తి కలిగిన వాక్యమును ప్రభ మా అందరి హృదయాల్లో పదిలపరచబడినట్లుగా మీరే వాక్యము ద్వారా మమ్మల్ని అందరినీ బలపరచమని, నన్ను ఆత్మవశములోనికి తీసుకుని మీరే మాతో మాట్లాడమని, దేవా అనాదిని గురించిన విషయములు మేము నేర్చుకున్నట్టుకు మీ ఆత్మ సహాయము మాకు అందించి ఆయన మీరే నడిపించమని మా మంచి వాక్య బోధకుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున కృపా సమాధానములు మీకు తోడయుండును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ ప్రత్యేకమైన సమయంలో ఈ దినము మన యొక్క ధ్యానాంశమే అనాది, అనగా దేవుడు అనాది దేవుడై ఉన్నారు అనే అంశం గురించి ఈ దినము జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు రోమాపత్రికలో రాస్తూ అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది. కనుక అనాదిలోనే దేవుడున్నాడు. అందుకని యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనములో ఆది యందు దేవుడు ఉండెను, దేవుని యొద్ద వాక్యముండెను, వాక్యమే దేవుడై ఉండెనని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది. దేవుడు అనాది నుంచి ఉన్న దేవుడై ఉన్నారు. అందుకనే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఆదికాండము మొదటి అధ్యాయం మొదటి వచనములో ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను. అనాది అనగా ఆదికి ముందు ఉండిన కాలమును అనాది కాలము అని అంటాం. కాబట్టి అనాదిలోనే దేవుడు ఒంటరిగా ఉన్నాడు. దైవజనులు దేవదాసయ్య గారు మరి తెలియచేస్తూ దేవుడు అనాదిలో ఆకాశము భూమి ఏమీ లేనప్పుడు ఒంటరిగా ఉన్నాడు, గంభీరంగా ఉన్నాడని దైవజనులు సెలవిచ్చిన వారై ఉన్నారు. అందుకనే మరి ఆదికి ముందు ఉండిన కాలమును అనాది కాలము అంటాం. అనగా సృష్టిని కలుగజేయక మునుపు, ఋతువులు అనగా కాలములు లేనప్పుడు, యుగములు అనగా సంవత్సరములు లేనప్పుడు, దేవదూతలు లేనప్పుడు, దివి అనగా దేవలోకము లేనప్పుడు, భువి అనగా భూలోకము లేనప్పుడు, సూర్య చంద్రులు నక్షత్రములు చుక్కలు లేనప్పుడు, చెట్లు చేమలు జీవరాశులు లేనప్పుడు, సాతాను లేడు, ఆదాము లేడు, మరి ఊహలోనికి రాగలదొకటి అయినను లేదు. దీనినే అనాది కాలం అంటాం. అనగా ఏమీ లేనప్పుడు మరి ఉన్న కాలమే అనాది కాలం. అనాది కాలంలోనే దేవుడు ఒంటరిగా ఉన్నవారై ఉన్నారు అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే యెషయా భక్తుడు రాస్తూ మరి యెషయా గ్రంథము 43వ అధ్యాయము మరి 10, 11 వచనాలు మనం చదువుకున్నట్లయితే ఇక్కడ స్పష్టమైన మాట మనకి తెలియపరుస్తూ ఉన్నారు. మీరు తెలుసుకుని నన్ను నమ్మి నేనే ఆయననని గ్రహించినట్లు మీరును నేను ఏర్పరచుకుని నా సేవకుడును నాకు సాక్షులు. నాకు ముందుగా ఏ దేవుడును నిర్మింపబడలేదు, నా తరువాత ఏ దేవుడును ఉండడు. నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. కాబట్టి దేవుడు అనాదిలోనే ఉన్న దేవుడు, ఆయనే సర్వమును కలుగు చేసిన దేవుడు. ఆయన లేకుండా సృష్టి లేదు, ఆయన లేకుండా జీవరాశులు లేవు, ఆయన లేకుండా ఆయన స్వరూపంలో మానవుడు లేడు. కాబట్టి ఇవేమీ లేనప్పుడే దేవుడు ఒంటరిగా ఉన్నారు అని దైవజనులు రక్షణ పద్యంలో తెలియచేస్తూ, ఆది లేనప్పుడు ఏదియో లేనప్పుడు దేవుడంటరిగాని తేజరిల్లే, బలము పవిత్రత వెలుగు జీవము ప్రేమ ఆద్యంతరహితము ఆయన కళ. దేవదూతలు లేరు, దివి లేదు, భువి లేదు, సూర్య చంద్రులు లేరు, చుక్కలేదు, చెట్లు చేమలు లేవు, జీవరాశులు లేవు, దాగోను లేడు, ఆదాము లేడు, సర్వమున్ శూన్యముగా నుండే చప్పుడన్న మాటయే లేదు, దేవుని మహిమ తప్ప. దీనినే బుధులు అనాది అంద్రు. ఆ ఆ ఆ.
కాబట్టి రక్షణ పద్యములో దైవజనులు చక్కగా దీని గురించి వివరించిన వారై ఉన్నారు. కాబట్టి వాక్యములో కూడా మనం చూస్తే, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నాకు ముందు కానీ నా తర్వాత కానీ ఏ దేవుడు కూడా లేడని మరి దేవుని వాక్య లేఖనము సెలవిస్తూ ఉంది. ఇంకా మనం చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనంలో మనం చూస్తే, జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తు మరి మనలను ప్రేమ చేత దేవుడు క్రీస్తులో మనల్ని ముద్రించినట్లుగా ఏర్పాటు చేసుకున్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే జగత్తు అనగా మరి ఈ లోకము మరి ఏమీ లేనప్పుడే దేవుడు నిన్ను నన్ను తన ప్రేమ చేత తన సంకల్పములో ఏర్పరచుకున్న వారై ఉన్నారు. దీనినే దైవజనులు దేవదాసయ్య గారు సెలవిస్తూ, ఇది ఏ రక్షణ మహాసంకల్ప కార్యము. అంటే దేవుడు నరుని కలుగు చేయవలనని, మరి ఆయన కొరకు మరి రక్షణ మరి అవసరం గనుక మానవుడు మరి తొలగిపోతాడు, పాపంలో పడిపోతాడు, అతను రక్షించుటకు రక్షకుడు కావాలి. ఈ రక్షణ కార్యమంతా కూడా సంకల్పించి ఉన్నారు. కాబట్టి దైవజనులు దేవదాసయ్య గారు రక్షణ మహాసంకల్ప చార్టును కూడా మరి పొందుపరిచిన వారు, వివరించిన వారై ఉన్నారు. కాబట్టి అనాది అనగా ఆదికి ముందు కాలము, అనాది కాలము. అనాదిలో దేవుడు ఒంటరిగా ఉన్నారు. దైవజనులు రాస్తూ మరి తెలుగు క్రైస్తవ కీర్తన 2వ పాటలో మనం చూస్తే, అనాది పురుషుండైన దేవుని ఆరాధించండి, అనాది పురుషుండైన దేవుని ఆరాధించండి, అనాది దేవుండే, అనాది దేవుండే, అనంత దేవుడై ఉండే అనాదిని, అనంత దేవుడై ఉండే అనాదిని. కాబట్టి అనాదిలోనే దేవుడు మరి ఉన్నవారై ఉన్నారు. ఇంకా మనం చూస్తే యోబు గ్రంథం 38వ అధ్యాయంలో మరి యోబు భక్తుడితో దేవుడు మాట్లాడుతున్నాడు. నేను భూమికి పునాది వేస్తున్నప్పుడు నీవెక్కడ ఉంటివి అని అడుగుతున్నాడు. కాబట్టి భూమికి పునాది వేసింది ఆయనే, ఈ సృష్టిని కలుగు చేసింది ఆయనే, సృష్టికర్త ఆయనే, ఆయనే అనాదిలో ఉన్న దేవుడు. దేవుడు అనగా తనంతట తానే స్వయముగా ఉన్నవాడు, ఒకరి చేత కలుగు చేయబడిన వాడు దేవుడు కాడు, కానేరడు అని మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. కాబట్టి దేవుడు సమస్త జ్ఞానము చేత మరి ఈ సృష్టిని, సృష్టిలో ఉన్న మరి మనుష్యులను, జీవరాశులను, సమస్తమును కూడా మరి కలుగు చేసిన వారై ఉన్నారు. ఇంకా మనము చూసినట్లయితే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము మరి 13వ వచనం మనం చూస్తే, నేనే అల్ఫాయు ఒమేగాయనై ఉన్నాను, అనగా నేనే మరి మొదటి వాడను కడపటి వాడనై ఉన్నానని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన వార్లారా, దేవుడు అనాది నుంచి అనంతము వరకు ఉండేవాడు, ఆయనంతటా ఆయనే ఉన్నవాడు, అనాదిలో ఆయన గంభీరముగా ఉన్నారు అన్నారు దైవజనులు. రెండవ పాటలో మనం చూస్తే, ఆకాశం భూమియు, ఆకాశం భూమియు లేకముందే కాలము దూతలు, లేకముందే కాలము దూతలు, లేకముందే దేవుడు, లేకముందే దేవుడు ఏకదేవుడై ఉండే గంభీరం, ఏకదేవుడై ఉండే గంభీరం. కనుక దేవుడు గంభీరంగా ఉన్నారు అని చెప్పి దైవజనులు సెలవిచ్చిన వారై ఉన్నారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఒక్కండే, అనేక మంది లేరు. కాబట్టి దేవుడు ఒక్కడై ఉన్నాడు. ఎప్పుడైతే నరుడు పాపంలో పడిపోయాడో పలువిధ దేవుళ్ళను కల్పించుకున్నాడట మానవుడు. దైవజనులు సెలవిస్తూ దేవుడు ఒంటరి అయి ఉన్నాడు. ఎప్పుడైతే ప్రతిరోజు దేవుడు తాను స్వరూపంలో తన పోలిక చొప్పున నరుని కలుగు చేసుకున్నారు. ఆదికాండము 1:26లో చూస్తే, దేవుడు మన స్వరూపమందు నరులను కలుగు చేయుదుమని కలుగు చేసుకొని ఆ మొట్టమొదటి నరుడే ఆదాము. అలాగే ఆదాముకు సాటి అయిన సహాయము కొరకు ఆదాము ప్రక్కటెముకను తీసి అవమ్మనుగా రూపించి మరి ఆదాముకు జతపరిచారు. నాటి నుంచి వారు దైవ సహవాసము కలిగిన వారు, పరిశుద్ధమైన స్థితిలో ఉండి ప్రతినిత్యము దేవుడు కనపడి మాట్లాడేవారు. ప్రతిరోజు చల్లపూటన దేవుడైన యెహోవా ఏదేను వనములోనికి వచ్చి ఆదామవలతో ముచ్చటించిన కార్యాన్ని మనం చూడగలం. ఆదికాండ గ్రంథము 3వ అధ్యాయం 8వ వచనంలో మనం చూడగలం. కనుక ఈ క్రమములో ఎప్పుడైతే మరి దేవుని సహవాసము నరుడు దేవుని సహవాసంలో పెంపారుచు ఎదుగుచు ఉన్నాడో, వరవలేని దుష్టుడు సాతానుడు మరి ఈ సహవాసము నాకు దక్కని సహవాసం నరులకు దక్కకూడదనే ఉద్దేశముతో మరి నరుడిని పాపములో పడవేయుట మనం చూడగలం. కాబట్టి ఎప్పుడైతే పాపములో పడిన నరుడు మరి దేవుణ్ణి చూచే అనుభవం కోల్పోయారు. దేవుడి స్వరము విని భయపడిన స్థితి మనము ఆదికాండం 3:8లో చూడగలం. కాబట్టి పరిశుద్ధుడైన దేవుడు మరి అపరిశుద్ధుడు లేదా పాపములో పడిపోయిన నరునితో కలిసి ఉండలేకపోయాడు. అక్కడి నుంచి దేవుడు పరలోకమునకు వెళ్ళిపోయాడు. కనుక ఇప్పుడు దేవుడు కనపడట్లేదు, దేవుడు మాట్లాడట్లేదు. కనుక మనిషి కంటికి కనపడుచున్న వాటిని, ఉపయోగకరముగా ఉన్న ఉపకార వస్తువులను పూజించడం ప్రారంభించారు. ప్రతిరోజు మానవుడికి ఏం కనపడుతుంది? పొద్దున్నే లేచుటతోడనే సూర్యుడు కనపడుతున్నాడు. కాబట్టి సూర్యుడు వెలుగునిస్తూ ఉన్నారు. కాబట్టి వెలుగు లేకపోతే మనము జీవించలేమని సూర్యుడిని ఆరాధించడం ప్రారంభించారు. ఇదిగో మనము భూమి మీద నివసిస్తున్నాం, భూమి లేకపోతే మనం ఎక్కడ నివసిస్తాం అని చెప్పి భూమిని ఆరాధించడం ప్రారంభించారు. కాదు కాదు, మనము రోజు కూడా నీరు త్రాగితేనే మనం బ్రతకగలము. కాబట్టి నీరు ప్రాముఖ్యమైనది మనిషికి. మనిషికి దాహము తీర్చేది మరి నీరు కనుక, కాబట్టి నీటిని ఆరాధించడం ప్రారంభించారు. కాదు కాదు, కొంతమంది ఇదిగో మనము పీల్చే గాలి, గాలి ఒక్క నిమిషము పీల్చకుండా మనం బ్రతకలేము కదా, కాబట్టి మనిషిని బ్రతికిస్తుంది, కాబట్టి మనిషికి ఉపయోగకరమైనది గాలి అని చెప్పి ఎలాగూ గాలిని ఆరాధించడం పూజించడం ప్రారంభించారు. కాబట్టి దేవుడు కనపడనందున ఉపకార వస్తువులను మానవుడు పూజించుట ప్రారంభించారు. కనుక మానవుడు పాపము చేసినందున పలువిధ దేవుళ్ళను కల్పించుకున్నారు అన్నారు దైవజనులు. పాపంబు నరులాకు, పాపంబు నరులాకు పరమాత్ముని మరుగు చేసెను అయ్యయ్యో, పరమాత్ముని మరుగు చేసెను అయ్యయ్యో. పాపోలాందు చేత, పాపోలాందు చేత పలువిధ దేవుండ్లను కల్పించిరి విచారం, పలువిధ దేవుండ్లను కల్పించిరి విచారం. కాబట్టి పాపులు, మనుషుడు ఎప్పుడైతే పాపంలో పడిపోయారో మరి మనుషులు పలువిధ దేవుండ్లను కల్పించుకున్నారు అని దైవజనులు కీర్తనలో పాడిన వారుగా ఉన్నారు. కాబట్టి ప్రియమైన వార్లారా, అనాది దేవుడు ఒక్కడే దేవుడు, ఆయనే సృష్టికర్త అయిన దేవుడి, ఆయనే మరి సమస్తమును సర్వమును కలుగు చేసిన దేవుడు. ఆయనను మనము ఆరాధించవలసిన వారమై ఉన్నాం, ఆయనను మనము ఘనపరచవలసిన వారమై ఉన్నాం. మానవుడి కొరకు దేవుడు సృష్టినిచ్చారు. సృష్టి మానవుడికి ఉపయోగకరముగా మరి దేవుడు మరి మరల్చిన వారుగా ఉన్నారు. మానవుని దేవుడు తనకు మరి కలుగు చేసుకున్నాడు తన కొరకు, అనగా దేవుణ్ణి ఆరాధించాలని దేవుని ఉద్దేశం. యెషయా గ్రంథము 43 అధ్యాయం 21వ వచనములో మనం చూస్తే, నా నిమిత్తము నేను నిర్మించిన ఈ జనులు నా స్తోత్రమును ప్రచురపరచవలసి ఉన్నదని యెషయా భక్తుడి ద్వారా రాయించారు. కాబట్టి మనం దేవుని స్తుతించుట, ఘనపరచుట, ఆరాధించుట దేవునికి ఇష్టమైన కార్యము అని మనము గ్రహించవలెను. ఇంకా మనం చూసినట్లయితే మరి యెషయా గ్రంథము 63వ అధ్యాయము 16వ వచనంలో మనం చూస్తే, మరి ఇశ్రాయేలు అయ్యా మా విమోచకుడువు, అనాది కాలం నుంచి ఉన్న మా విమోచకుడు అని పేరు నీకే కదా ఉన్నదని ఇశ్రాయేలు దేవుని స్తుతించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ద్వితీయోపదేశకాండ గ్రంథము 33:27లో మనం చూస్తే, అయ్యా నీవు శాశ్వతుడవైన దేవుడివి, అంటే శాశ్వత కాలం ఉండే దేవుడివని భక్తులు మరి కీర్తించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే దావీదు కీర్తన 90వ కీర్తన 2వ వచనం మనం చూస్తే, అయ్యా పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకములను నీవు కలుగు చేయక మునుపు యుగయుగములు దేవుడవు నీవే అని చెప్పి కీర్తనాకారుడు మరి రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మనం చూస్తే యెషయా గ్రంథం 42:8లో యెహోవాను నేనే, ఇదే నా నామము అని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి యెషయా గ్రంథము 44:6లో మనం చూస్తే, నేను మొదటి వాడను, నేనే కడపటి వాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు అని చెప్పి దేవుడు స్వయముగా మాట్లాడుచున్న కార్యమును పరిశుద్ధ గ్రంథములో మనము చూడగలము. కాబట్టి ప్రియమైన వార్లారా, దేవుడు అనాది దేవుడై ఉన్నాడు. కాబట్టి మరి దండకములో మనం చూస్తే దైవజనులు రాశారు, శ్రీదేవ దేవుండు తనంతట తానుగా ఉన్నవాడు, మొదటివాడు ఎవరును కలుగు చేయనివాడు, శ్రీదేవ దేవుండు ప్రారంభమే లేని దేవుండు, అంతంబు లేనట్టి దేవుండు, ఆకారమే లేని దేవుండు, ఒక్కండే ఒంటరిగా తన దివ్య లక్షణముల యొక్క మహిమా ప్రభావముతో తేజోమయముగా ప్రకాశించుచుండెన్ అని దైవజనులు మరి దండకములో కూడా సెలవిచ్చిన వారుగా ఉన్నారు. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, దేవుడు అనాది దేవుడై ఉన్నాడు. ఆయనే సృష్టికర్త అయి ఉన్నాడు. ఆయనే సృష్టికర్త గనుక అందరినీ కలుగు చేసిన తండ్రి, అందరికీ సృష్టిని బట్టి ఆయన అందరికీ కూడా తండ్రి అయి ఉన్నారు అన్నారు దైవజనులు దేవదాసయ్య గారు. కాబట్టి మనము ఆయన ఆరాధించి ఆయన యందు విశ్వాసం ఉంచిన యెడల మరి ప్రభు మనల్ని మరి ఏ ఉద్దేశముతో కలుగు చేస్తాడో ఆ ఉద్దేశమును మనం పరిపూర్ణంగా ఈ భూలోకములో నెరవేర్చవలసిన వారమై ఉన్నాం. ప్రభుని ఆరాధించుచు, ఆయన స్తుతిస్తూ, ఆయన నామము మీద విశ్వాసం ఉంచి ప్రార్థించడం ద్వారా మన అపరాధములు మనం ఒప్పుకొని ప్రభు దగ్గర పాప క్షమాపణ పొంది ఆయన ఇచ్చు రక్షణ భాగ్యమును మరి పొందుకొని ఆయన రాకడ కొరకు నిరీక్షిస్తూ ఆయన రాకడలో ఎత్తబడగల గొప్ప ధన్యత పరిశుద్ధాత్మ తండ్రి మన ఎల్లరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. దేవుడు ఈ కొద్ది మాటలు మీ హృదయంలో స్థిరపరచును గాక. ఆమేన్. మీ అందరికీ మరణాత.